తారీఖు జరిగినటువంటి సంఘటన అందరు చూస్తూనే ఉన్నారు. ఇవాళ 10వ తారీఖు అయినా కూడా సాక్షి పేపర్ నుంచి కానీ భారతీరెడ్డి గారి నుంచి కానీ ఎటువంటి సమాధానం మహిళలకి సారీ చెప్పడం కానీ ఇది జరిగిందని చెప్పడం కానీ ఇంత మటుకు జరగలేదు. అయితే శ్రీనివాసరావుని ఒక్కరినే పట్టుకున్నామని అంటున్నారు. కృష్ణరాజుని ఎక్కడ దాచిపెట్టారని మేము తెలుగు కూటమి మహిళలు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవన్నిటి తోడు మహిళలు విపరీతంగా ఆందోళన చెందుతా మమ్మల్ని వేసలు అన్నారు. దేశంలో ఈరోజు సమాజంలో చూసుకున్నట్టయితే 50% మహిళలు ఉన్నారు. అందరూ కూడా మహిళల్ని దేవతలాగా ఆరాధిస్తారు. ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు వీళ్ళే నీచంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి లిక్కర్లో ఎక్కడ దొరికిపోతానని చెప్పేసి ఈ వాళ్ళ చేత కొమ్మినేని శ్రీనివాసరావు చేత కృష్ణరాజు చేత ఇలాంటి హైటెక్ డ్రామా ఆడిచ్చి అమరావతి మహిళల మీద దుష్ప్రచారం మొదలుపెట్టాడు. మేము ఒకటే చేస్తున్నాం, ఇది అమరావతి మహిళదే కాదు, యావత్ భారతదేశ మహిళల్ని మీరు అవమానిస్తున్నారు. దానికి తోడు ఖండించకపోగా వైసీపీ పార్టీ వాళ్ళు నిన్న సజ్జల రామకృష్ణ కానీ అంబటి రాంబాబు కానీ సంకర జాతి వాళ్ళు ఇట్లా చేస్తారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, సంకర జాతి అంటే నీకేందో తెలుసా అని మేము మహిళలను ప్రశ్నిస్తా ఉన్నాం. సంకర జాతి అంటే వైశ్య కంటే ఇంకా నీచమైన పదజాలాన్ని ఒక ఉన్నత పదవిలో వైసీపీ పట్ల కీలక నేతగా ఉంటూ ఈరోజు మీరు ఆ మాట అనటం అనేది చాలా తప్పు. ఇప్పటికే మీరు చాలా తప్పులు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటా పోతా ఉన్నారు. ఈ విధంగా చేసుకుంటా పోతున్నట్టయితే మీకు ఇంట్లో భార్యా బిడ్డలు మహిళలు ఉన్నారు, తల్లి చెల్లి అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఈ వీళ్ళని మహిళల్ని దూషించుకుంటా పోతా ఉన్నారు. మాది మహిళల్ని గౌరవించే పార్టీ జగన్ పార్టీ. జగన్ ప్రభుత్వంలో ఒక అఘాయిత్యం కూడా జరగలేదని చెప్పి మీరు అంటా ఉన్నారు. మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తాడేపల్లి దగ్గర దళిత మహిళని అత్యాచారం చేస్తే మీరేం చేస్తారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ విధంగా కనుక మీరు చేసుకుంటా పోతున్నట్టయితే మహిళలాగా కోపాగ్ని జ్వాలలకు ఆహుతి అయిపోతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.